అందరికీ నమస్కారం. నూతన తహసీల్దార్ ఎస్పీ శ్రీనివాసులను కలిసిన కుందుర్పి మండల బీజేపీ నాయకులు. కుందుర్పి మండలంలో నూతనంగా పదవీ బాధ్యతలు స్వీకరించిన తహసీల్దార్ ఎస్పీ శ్రీనివాసులు గారిని కలిసి పూలమాల వేసి దుశ్శాలువతో స్వాగతం పలికిన మండల బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు సజ్జల వెంకటేశులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కె ఆదినారాయణ, కళ్యాణదుర్గం తాలూకా కో కన్వీనర్ కేశప్ప గారి గంగాధర, జిల్లా కిషన్ మోర్చా కరేకల్ భాస్కర్, ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు బిఓ రవి మొదలైన వారు పాల్గొనడం జరిగింది.
నేను అన్నమయ్య జిల్లా నుంచి ఎలక్షన్ తర్వాత ఇక్కడికి ఆ, అనంతపురం జిల్లాకి తిరిగి రావడం జరిగింది.
అందరికీ నమస్కారం.
ఇంతకుముందు నేను అనంతపురం జిల్లాలో బొమ్మనహాల్లో వర్క్ చేసేవాడిని. అక్కడి నుంచి ఎలక్షన్ పర్పస్ అన్నమయ్య జిల్లాకు అలాట్ చేసినారు. అక్కడ పోయి వర్క్ చేసి ఆఫ్టర్ ఎలక్షన్ మరి నేను మన గౌరవనీయులైన కలెక్టర్ గారి ఆదేశాల ఉత్తర్వుల ప్రకారంగా కుందుర్పి మండలం, కళ్యాణదుర్గంలో కుందుర్పి మండలం నాకు పోస్టింగ్ ఇచ్చినారు. ఈరోజు ఈ కుందుర్పి మండలంలో ఛార్జ్ తీసుకున్నాను తహసీల్దార్గా. ఇది బాగా బ్యాక్వర్డ్ ఏరియా, చూస్తేనే తెలుస్తుంది. కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు వాళ్ళ సమస్యల్ని మన పై అధికారులైన గౌరవనీయులైన కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా ఏవైనా గ్రీవెన్సెస్ సోమవారం సోమవారమే కాకుండా అన్ని వేళల్లో అందుబాటులో ఉండి పరిష్కరించవలసిన సమస్యలు ఏవైనా ఉన్నాయి వాళ్ళు పరిష్కరించి ప్రజలకు చేరువగా ఉంటానని ఆ, ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఈ కుందుర్పి ప్రజలకు, ప్రెస్ వాళ్లకు, ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి అందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
రైట్.